జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా. ఏ తపంబు ఫలించి వాల్మీకి ముని, ఏ తపంబు ఫలించి వాల్మీకి ముని భక్తి రామాయణము రాసి ముక్తి పొందే.
చందా భుజ తాండవ కీర్తికి రెండవ సాటి దైవమిక లేడు. భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచు గడగట్టి వేరిక ఢాండ ఢాండ నినదంబుల చాండము నిండా మతవే దండము నెకి దాటి సదా నిజ దంబుగా విశ్వవిధులను రామా.
ధర్మము ధర్మమటంచు వితండ వితర్కములాడవేలా. ఆ మర్మమునే నెరుంగుదు అనుమాత్రము సంధియమేలా. నిన్ను దుష్కర్ముల పాలు చేయుదునే కర్మను మాన్పగ తగిన కర్తవు నీవకో మారుతాత్మజా. రామా, రామా.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ की జై. మారుతి.
తనువు నిలువగబోదు, ధనము ఎప్పటికిని శాశ్వతంబుగాదు. ధరాసుతాదులు తన వెంటరారు, మృతులు మృతిని తప్పింపగలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుకొనజాలదు, బలపరాక్రమంబేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యమెంతయు గలిగిన గూచి మాత్రంబైన ఉంటబోదు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడచి నిన్ను భజన చేసెటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బోలో రాజా రామచంద్ర మహారాజ్ की
జై.
గోపాల.
స్వామి, నొసట కస్తూరి తిలకంబు కుదురు కొనగా, మురళి వాయించుచున్న జగన్మోహన రంగా, పరుగు పరుగున రావోయి గోపాల కృష్ణ. అడవి మృగములు కేక ఇడువగానే వచ్చి రక్షింతువట. స్వామి, అడవి మృగములు కేక ఇడువగానే వచ్చి రక్షింతువట. నన్ను రక్షింప వింకేల కన్న తండ్రి, పరుగు పరుగున రావోయి గోపాల కృష్ణ. అందుచేతనే నిన్ను నమ్మిరయ్యా జనులు. స్వామి, అందుచేతనే నిన్ను నమ్మిరయ్యా జనులు, నన్ను రక్షింప వింకేల కన్న తండ్రి, పరుగు పరుగున రావోయి గోపాల కృష్ణ.
డమ్ డమ్ డమ్. ఒక్క గుర్తున మిమ్ములను కరించి మీ శిరములు నేడు రామేశ్వరాన తోరణములు గట్టి వీధులను తిప్పి గ్రామ జాతర జరిపింతు ప్రాభవముగా.
నా జాతి గొప్పదా? ఈ కోతి నీకు పరాయిదా? సీతమ్మ జాడ మీ చెవినేయమైతిమా, నాటితో రామాయణంబు సున్నా. సేతు బంధన మాకు చేతగాదంటిమా, యుద్ధమ్ములంక అబద్ధమగును. మైరావణుని ప్రాణ మర్మంబు తెల్పమా. రావణుడిందాక రాజ్యమేలు. నిశి రాత్రి వేళ సంజీవి దేమైతిమా. సౌమిత్రి స్వర్గాన సభలు దీర్చు. ఆలు బిడ్డల మాకు ప్రాణాలటంచు. అప్పుడు ఆనాడు కిష్కింధ వీడి రామైతివేమి? కదన విజయంబు యుగా దాండ్లు ఇంత చేసిన రవంత అయిన మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు అప్పుడు ఆనాడు మీకు తెలియు. ఇప్పుడు ఈనాడు మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులపు లక్షణంబులు ఇప్పుడు ఈనాడు చింతించి చింతించి వగచిన వగచిన ఏమి ఫలము? రామా, రామా, రామా.
కులగిరులెల్ల దద్దరిల్లి కుంభిని కూలినన్, ఆదిశేషుడే కలబడి నాకలను పొగల గక్కినన్, సముద్రములెల్ల పొంగినన్, ప్రళయము దాపురించినన్, భాస్కరుడే యవరాబ్ది పుట్టినన్. చలనము లేదు నే సల్పినట్టి ప్రతిజ్ఞకు ప్రాణ బాంధవా.
పాల భాగంబున ప్రభగొల్కు కుంకుమ. పాల భాగంబున ప్రభగొల్కు కుంకుమ, బొట్టు చంద్రవంక బెట్టువారు. జంధ్రములు సొంపు నింపుగాను దాల్చి రుద్రాక్షరములు ధరించినారు. ఈ బూదిపై నిండ వైభవంబుగ బూసి కాషాయ వస్త్రములు కట్టువారు. దిరిసగల పోతులూరి గురుసామి అటనుచున్నాడు ధరణిలోన. పరమేశ్వర గురుదేవా, నిన్ను ఎప్పుడు చేరుదును? పరమేశ్వర దేవా, నిన్ను ఎప్పుడు చేరుదును? పుష్పములతో నీ పాదములు ఎప్పుడు పూజింతును? నా తల్లిదండ్రిని వదిలిపోదును, నా స్నేహితులకు చెప్పను. ఇదే మార్గము స్థిరమైనది, నిర్మలమైనది, చిన్మయ స్వరూపమైనది, ఈశ్వరుని మనసుకు అనుసంధానమైనది. సద్దనులు ధ్యానించుతున్నవి. స్థిరమైన మనసుతో ఆ సద్గురుని చేరరా మానస రమ్ము.
మానస హంస రావే పోవుదాము. ఆ పాట కింద ఉంది.
గౌరీ నిరంతర విభూషిత వామభాగం. నారాయణ
చూసండి, చూసండి, అందరు చూసండి.
పద్యమన్నా నేర్చుకున్నావా? పద్యమన్నా తెచ్చి
వారణాసిపురపతిం భజే.
పాడాలని ఉంది కానీ పాడలేను.